Hello everyone, welcome back to our channel Jaya Kumari KNC. అందరూ బాగున్నారా అండి? సో ఈరోజు రెసిపీ వచ్చేసి టేస్టీగా bobbatlu ఎలా చేసుకోవాలో చూద్దాము. సో మరి వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీనికోసం నేను ఓ పావు కిలో మైదా పిండి తీసుకుని దాంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకుంటున్నాను. పిండి కాస్త లూజ్గా కలుపుకుంటే బాగుంటుంది. దీన్ని అరగంట నుంచి గంట వరకు నానబెట్టుకుంటే మంచిగా ఉంటుంది. ఈ విధంగా కలుపుకొని దీన్ని ఒక గిన్నెలోకి వేసేసుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసేసి మూత పెట్టేసి హాఫ్ అన్ అవర్ కానీ ఇంకొంచెం ఎక్కువ టైం కానీ పక్కకు పెట్టేసుకుంటే మనకి bobbatlu మంచిగా వస్తాయి. చూడండి, ఈ విధంగా ఇది పక్కకు పెట్టుకోవాలి. నేను హాఫ్ కిలో శనగపప్పు తీసుకుని దీన్ని ఒక 1 అవర్ ముందు నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు శనగపప్పుని కుక్కర్లోకి వేసుకోవాలి. మనం ఇది ఒక 3-4 విజిల్స్ వస్తే సరిపోతుంది. దీంట్లోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఒక 4 విజిల్స్ రానిస్తే సరిపోతుంది. 4 విజిల్స్ తర్వాత శనగపప్పు అయితే ఈ విధంగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని స్ట్రైనర్లోకి వేసేసుకుంటే వాటరు అది సెపరేట్ అయిపోతుంది. ఆ వాటర్ని వేస్ట్ చేసుకోకుండా మంచిగా చింతపండు అన్నీ వేసి రసం చేసుకుంటే చాలా బాగుంటుంది. దీన్ని చల్లారనివ్వాలి. ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసి మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. లేదంటే పప్పు గుత్తితోనైనా రుబ్బుకోవచ్చు. ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక బాండి పెట్టుకుని దాంట్లోకి బెల్లం వేసుకోవాలి. నేను పావు కేజీ మీద కొంచెం ఎక్కువ తీసుకున్నాను. దీంట్లోకి ఒక కొంచెం వాటర్, కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ వేసి బెల్లాన్ని కరగబెట్టుకోవాలి. ఇది పాకం రానవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది అన్నమాట. చూడండి, ఈ విధంగా బెల్లాన్ని కరగబెట్టేసుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత దీంట్లోకి 1 టీ స్పూను ఇలాచి పౌడర్ వేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు ముందు మిక్సీ పట్టుకున్న శనగ పప్పు ఉంది కదా, దాన్ని వేసేసుకుని రెండు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా నెయ్యి వేసుకుని కలుపుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇది కాస్త దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆపేసుకుని మనం దీన్ని చల్లగా అవనివ్వాలి. చూడండి, ఇది ఇంకా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు పిండి చల్లగయ్యాక ఈ విధంగా లడ్డూలు చుట్టు పెట్టుకోవాలి. ఇప్పుడు కాస్త మైదా పిండి తీసుకుని ఈ విధంగా కొంచెం పలుచగా చేసుకుని దాని లోపల పూర్ణం పిండి పెట్టుకుని మొత్తం చుట్టేసుకుని ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసివేసి కాస్త ఆయిల్ అప్లై చేసుకుంటూ దీన్ని మంచిగా చపాతీలాగా ఒత్తుకోవాలి. మన ఆయిల్ అనేది దీనికి కొంచెం ఎక్కువగానే యూజ్ అవుతుంది, ఎందుకంటే అది మంచిగా స్ప్రెడ్ అవ్వాలంటే ఆయిల్ వేసుకోవాలి కదా. దీనిపైన ఇంకో పేపర్ పెట్టేసి ఈ సైజులో ఒత్తుకుంటే సరిపోతుంది. ఇవి ఇంకా పెద్దగా కూడా చేసుకోవచ్చు. నేనైతే కాస్త చిన్నగానే చేశాను.
ఇప్పుడు ఇది చక్కగా పెనం మీద వేసేసి కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే నెయ్యి వేసుకొని రెండు వైపులా చక్కగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఈ విధంగా కాల్చుకుని తీసేసుకుంటే మనకి టేస్టీ టేస్టీ bobbatlu అయితే రెడీ అయిపోతాయి. సో దీన్ని రాయలసీమలో భక్ష్యాలు అంటారు, తెలంగాణలో polelu, అలాగే ఆంధ్రాలో bobbatlu అని అంటారు. మా అమ్మ వాళ్ళది వచ్చేసి ఆంధ్ర, మా అత్త వాళ్ళది వచ్చేసి రాయలసీమ, నేను ఉండేదేమో తెలంగాణ. సో మూడు ప్రాంతాల్లో కూడా అందరూ చాలా ఇష్టంగా తినే స్వీట్ ఇది. అంతే అండి, టేస్టీ టేస్టీగా మనకి bobbatlu భక్ష్యాలు అయితే రెడీ అయిపోయినాయి. సో మరి ఈ వీడియోని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవైతే చాలా స్మూత్గా వచ్చాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. బెల్లము అంతా కరెక్ట్గా సరిపోయిందనమాట. సో ఈ మైదా పిండి ఇష్టం లేని వారు దీన్ని గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. అలా చేసుకుంటే కూడా బాగానే ఉంటాయి. సో మరి డెఫినెట్గా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.